ఐదేండ్లకోసారి వస్తుంది ఓట్ల పండుగ. వాళ్ళు వీళ్ళు మస్తు ముచ్చట్లు చెప్తుంటారు. అరచేతుల్నే మూడు లోకాలు చూపిస్తుంటారు. అటు ఆరు సూర్యులను పెడతాం, ఇటు మూడు చంద్రులను పెడతాం అని కాని ముచ్చట్లన్నీ చెప్తుంటారు. వాళ్ళని అస్సలు నమ్మొద్దు. మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా నిలబడే అన్నకే ఓటేయాలి. ఇంటింటికి పథకాలు అందించే నాయకున్నే ఎన్నుకోవాలి. అక్క చెల్లెళ్లకు చేయూత, పిల్లలకు మంచి చదువులు, ముసలోళ్లకు ఒకటో తారీఖు నాడే పింఛనిచ్చే సర్కార్నే గెలిపించుకోవాలి. ఇగో జగనన్న కూడా గిదే చెప్తున్నాడు.
నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైతాయి. పొత్తులు కూడిన దోస్తులను వాళ్ళు చెప్తున్న ముచ్చట్లను నమ్మితే ఏపీ పబ్లిక్ ఆగమైతారు అన్నట్టే చెప్పుకొచ్చిండు సీఎం సారు. సారు ఏ చౌరాస్తల మీటింగ్ పెట్టినా నాలుగు బాటలు నడిచే తొవ్వ కూడా లేకుండా కిక్కిరిస్తున్నాయి. సందు లేకుండా నిలబడుతున్నారు పబ్లిక్. ఓ దిక్కు ఎండ ఉన్నా కూడా ఓపికతోని ముచ్చట్లు వింటున్నారు. తొలుత చోడవరంలో మీటింగ్ అయిండు జగన్ సారు. చెప్పేదొకటి చేసేదొకటి చంద్రాలు ముచ్చట్లు ఈని ఓట్లేస్తే కొండ శిలువ నోట్లే తలకాయ పెట్టినట్టే అవుతుంది, అస్సలు నమ్మొద్దన్నట్టు మాట్లాడిండు సారు.
పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది. లకలక అంటూ మీ రక్తం తాగేందుకు మరో ఐదేళ్లు మీ ఇంటి తలుపులు కొడుతుంది. ప్రతి ఒక్కరూ ఇది గుర్తు పెట్టుకోమని మీ అందరితోనూ కూడా కోరుతా ఉన్నాను. మరో రెండు వారాల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతా ఉంది. ఈ ఎన్నికల్లో జగన్కు చంద్రబాబుకు మధ్య యుద్ధం కాదు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికలు పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య ఈ ఎన్నికలు అన్నది గుర్తుపెట్టుకోండి.
గంతేకాదు, సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు తీయటి పుల్లటి మాటలు బాగానే చెప్తున్నారు. వాళ్ళని గిట గెలిపిస్తే ఇప్పుడున్న పథకాలన్నీ తీసేస్తారు, అంత గోవిందా అన్నట్టే అవుతుందని చెప్పిండు సారు.
జరగబోయే ఎన్నికల యుద్ధంలో మీ జగన్ ఒక్కడే ఒకవైపున నిలబడి ఉన్నాడు, ఒక్కడే ఒక్కడు. మీ అందరికీ ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. మరోవైపున కూటమిగా ఇదే మోసాల చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే బీజేపీ, వీరికి తోడు నోటాకొచ్చినన్ని ఓట్లు కూడా రాని ఓ చంద్రబాబు కాంగ్రెస్, వీరంతా కూడా జగన్ను ఓడించాలని, మరి మీ జగన్ పేదల్ని గెలిపించాలని తపన తాపత్రయపడతా ఉన్నాడు.
పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రి పదవి ఎలగబెట్టి చంద్రాలు ఏం చేసిండు? పెద్ద మనిషి పేరు చెప్తే ఒక్క పథకం అని ఆదికొస్తుందా అన్నట్టు పబ్లిక్ను అడిగిండు సారు. పని చేయనోళ్లకు ఓట్లు ఎందుకు వేయాలి అన్నట్టు మాట్లాడిండు. అటు అంబాజీపేట, పొన్నూరు చౌరాస్తలలో కూడా జగన్ సారు మీటింగులు జోరుగా నడిచినాయి. ఫ్యాన్ పార్టీ జెండాలు రెపరెపలాడినాయి. జనజాతర లెక్కనే అయ్యింది. పబ్లిక్ కూడా సీఎం సారు సిద్ధమా అంటే సిద్ధం అన్నట్టే చేస్తున్నారు. తాపకోసారి సీఎం సీఎం అని ఒర్రుకుంటా దుమ్ము లేపుతున్నారు. ఆ పబ్లిక్ ను చూస్తే ఫ్యాన్ పార్టీ వాళ్ళ గెలుపు యాత్ర లెక్కనే కనిపిస్తున్నది అనుకుంటారు అందరూ.
మలయాళం మాట్లాడే కేరళ రాష్ట్రమైనా, కన్నడ మాట్లాడే కర్ణాటక అయినా, మరాఠీ మాట్లాడే మహారాష్ట్ర అయినా, ఆఖరికి ఏపీ అయినా షేయి పార్టీల ప్రచారం ఉన్నదంటే చాలు అందరూ రేవంత్ అన్న రావాల్సిందే అని అంటుర్రు ఇప్పుడు. మరిగా అట్లున్నది ముఖ్యమంత్రి పాతార. సార్ వచ్చి ముచ్చట్లు చెప్తే ప్రచారం ఇగింత జోరు పెరుగుతుంది అనుకుంటుర్రు అందరూ. అందుకే ఈడికెళ్ళి ఆడికి, ఆడికెళ్ళి ఈడికి మీని మోటార్ కట్టుకొని తిరుగుతున్నాడు సారు. మరిగా ఈసారి ఏడికి పోయిండో ఒకసారి అరుచుకుని వద్దాం పారి.
ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇటు లీడర్లు అటు, అటు లీడర్లు ఇటు వచ్చిపోవుడు ఎప్పటికయ్యే ముచ్చట్నే గాని ఈసారి అందరు లీడర్ల కంటే ఎక్కువ పక్క రాష్ట్రాలలో సీఎం రేవంత్ సారు ముచ్చట్లే గట్టిగా వినిపిస్తున్నాయి. లోకల్ అడ్డాలనే కాదు నాన్ లోకల్ అడ్డాల కూడా నిలబడి సారు జోరుగా ముచ్చట్లు చెప్తున్నాడు. ఓ దిక్కు ఇటు తెలంగాణలో ప్రచారం చేసుకుంటేనే సందు దొరికితే చాలు వేరే రాష్ట్రాలకు పోయి చెయ్యి పార్టీలకు ప్రచారం చేస్తున్నాడు. అట్లా ఇప్పుడు పక్కకే ఉన్న కర్ణాటక రాష్ట్రానికి పోయిండు సారు. గుర్మిట్కల్లా ఖర్గే సారుతోని కలిసి కన్నడ పబ్లిక్ కు జోలి చెప్పిండు. పువ్వు పార్టీలకు సురుకులు పెట్టిండు.
मोदी जी आज तक Amit Shah ji E D, income tax, C B I को इस्तेमाल कर रहे थे चुनाव जीतने के लिए। अभी मेरे समाचार मिला है, तेलंगाना कांग्रेस पार्टी ऑफिस में दिल्ली पुलिस पहुंचा हुआ है। सोशल मीडिया में कोई पोस्टिंग लगाया, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना गांधी भवन में पहुंच गए। इसका मतलब Narendra Modi ji E D, income tax, C B I हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं।
అటు పొదుమీకంగా సేడంలో ప్రియాంక గాంధీ మేడంతో కలిసి ప్రచారం చేసిండు సారు. ఇక ఎక్కడికి పోయినా హిందీ ఇంగ్లీషులనే మాట్లాడుతున్నాడు. గదే భాషలన్నీ వచ్చింటేనా తెలంగాణలో ఎగస్ పార్టీ వాళ్ళ మీద ఎగిరినట్టే ఎగిరేది కావచ్చు సారు. అట్లగిట అయింటే చెయ్యి పార్టీకి పక్క రాష్ట్రాలలో కూడా పతార గట్టిగానే పెరిగేది అనుకుంటారట లీడర్లు. ఇక ఇదివరకే ఓసారి రేవంత్ సారు ప్రచారానికని కేరళ రాష్ట్రానికి పోయి వచ్చిండు, పక్కకే ఉన్న ఏపీకి పోయి వచ్చిండు. ఢిల్లీ పెద్ద మనుషులు ఎటు బొమ్మంటే అటు పోయి మాట్లాడుతున్నాడు సారు. పదేండ్ల సంధి తిప్పల పడ్డారా అనేది రేవంత్ సార్ వచ్చినాకనే తెలంగాణలో చెయ్యి పార్టీ వాళ్ళు గద్దెనెక్కిండ్రు అన్నట్టు పక్క రాష్ట్రాలలో కూడా సారుకు పతార గట్టిగా పెరిగింది ఇప్పుడు అనుకుంటారా అందరూ.
పెండ్లైనాక ఆడపిల్లకు పుట్టింటి కంటే మెట్టినిల్లే లోకమైతది. చుట్టాలు పక్కాలు అందరూ ఇంటైన దిక్కే ఎక్కువైతారు. అందుకే ఏమైనా పండుగలు పబ్బాలు ఉన్నాయంటే ఇంటి కోడలే అన్ని ముంగటుండి చూసుకుంటది. తలకాయల నాలుక లెక్క ఎవ్వరికి ఏం కావాలన్నా కోడలే కూతురు లెక్క అన్ని తీర్లా అరుసుకుంటది. గిట్లనే ఓ దిక్కు సీఎం సారు రాష్ట్రం అంతా తిరిగి పబ్లిక్ను అరుసుకుంటుంటే సార్ ఇంటామె భారతమ్మ తన మెట్టినింటి పబ్లిక్ను పాయరంగా పలకరిస్తున్నది.
ఇల్లిల్లు గడప గడపకు పోయి ఇంటి ఆడబిడ్డ లెక్క అందరినీ నవ్వుకుంటా పలకరిస్తున్నది సీఎం సారు ఇంటి ఆమె. ముసలోళ్ళ మంచి చెడ్డ అరుచుకుంటున్నది, పొల్లగాండ్ల చదువులు ఎట్లా నడుస్తున్నాయని తెలుసుకుంటున్నది, అందరికీ పథకాలు అందుతున్నాయా లేదా అని పట్టి పట్టి అడుగుతున్నది. అటు సారు రాష్ట్రమంతా తిరుగుకుంటా ప్రచారం చేస్తుంటే ఇటు సారు పోటీ చేస్తున్న పులివెందుల నియోజకవర్గంలో భారతమ్మ ప్రచారం చేస్తున్నది. పులివెందుల కోడలు కాబట్టి పబ్లిక్ అంతా ఇంటి ఆడబిడ్డ లెక్క అరుచుకుంటారు. ఎవరింటికి పోయినా నోరారా పలకరిస్తాన్రు, నీళ్ళ బొట్టో చాయ్ బొట్టో తాగుమని అడుగుతాన్రట. ఇక ఉత్తగా సుట్టపు చూపుకు పోయినట్టు కాదు, మేడం పబ్లిక్ సమస్యలు కూడా తెలుసుకుంటున్నది. తిప్పలున్నదని ఎవ్వళ్ళు చెప్పినా ఎమ్మటే ఏనుకొచ్చిన మనుషులకు చెప్పి పుస్తకంలో రాయిస్తున్నది. ఎవరికన్నా కష్టమున్నదని చెప్పినా పథకాలు రాలేదన్నా వాళ్ళ పేర్లు యాది మరవకుండా రాసుకొని ఖచ్చితంగా వచ్చేటట్టు చేస్తామని భరోసా ఇస్తున్నది. వాళ్ళు వీళ్ళని తేడా లేదు, బాటెంట పోతుంటే ఎవ్వళ్ళు కనిపించినా చెట్టు కింద కూకున్న ముసలోళ్లను సుత పింఛన్లు వస్తున్నాయా లేదా అని అడుగుకుంటా బాట సాగుతున్నది మేడం. రాష్ట్రమంతటా జగన్ సారు ప్రచారం దుమ్ము లేపుతుంటే పులివెందులలో మాత్రం భారతమ్మ ప్రచారం జోరుగా నడుస్తున్నది. సీఎం సారే అనుకుంటే భారతమ్మకు పబ్లిక్ మీద ఓ రవ్వ ఎక్కువనే పాయిరం ఉన్నది కదా అనుకుంటారట ఇప్పుడు అందరూ.
అన్ని పార్టీలలో సీట్ల పంచాదులు ఒడిచినాయి. టికెట్ రాలేదని లీడర్లు లొల్లులు చేసిర్రు, పార్టీలు మారిర్రు, మరలబడ్డరు, తిట్టిపోసిర్రు. అట్లా ఇక ఆఖరికి సల్లబడ్డోళ్ళు సల్లబడ్డరు. ఇక ఇంతమంది ఇప్పటికీ కిరికిరి పెడుతూనే ఉన్నారు. అందరేమో గాని షే పార్టీ వాళ్ళు గిట్లా చేస్తారని అనుకోలేదు, ఏమంత అన్యాయం చేసినాం, ఎందుకింత చిన్న సూపు చూస్తుర్రు అన్నట్టు మస్తు బాధపడుతున్నాడు మోత్కుపల్లి సారు. ఇగో చూడుర్రి మీరే.
ఇది న్యాయమేనా? అవతల పార్టీలు రెండు రెండు ఇస్తే నువ్వు ఒక్కటి కూడా ఇయ్యవా? ఒక్కటి ఎనభై లక్షల మందికి ఒక్క సీటుకు మాకు అర్హత లేదా? ఒక్క సీటు మాకు ఇయ్యరా అండి ముఖ్యమంత్రి గారు?
రోజు రోజుకు ఇంగింత గొంతు పెంచుతున్నాడే గాని వెనకకైతే తగ్గుతలేడు మోత్కుపల్లి సారు. ఎనభై లక్షల మంది ఉన్నాం, టికెట్ ఏనికే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు దొరుకుతలేరా అని సొంత పార్టీని ముఖ్యమంత్రినే గట్టిగా గద్దించినట్టు అడిగిండు.
ఒక్కొక్క ఇంట్లో ఒక్క కుటుంబానికి రెండు రెండు సీట్లు, అసెంబ్లీ సీట్లు ఏమైనా ఉందా? ఇంతమంది ముఖ్యమంత్రులు ఎవరు కూడా చేయలే ఆ పని. ఒక కుటుంబానికి రెండు సీట్లు ఏందండి? నాన్ సెన్స్. ఇలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు.
ఒక్కో ఇంట్లో రెండు రెండు సీట్లు ఎనికే వస్తున్నది గాని మాదిగ బిడ్డలకు ఒక్క సీటు ఎనికే మనసొత్తలేదా చెయ్యి పార్టీ వాళ్ళకు అని బాధపడ్డాడు సారు. అవుగాని మళ్ళోసారి సొంత పార్టీ వాళ్ళనే సాపిస్తున్నాడంటే సారు మళ్ళీ ఏమన్నా పక్క చూపులు చూస్తాండా ఏంది అనుకునేరు. ఇక చూడరు ఏమన్నాడో,
నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, నేను వేరే పార్టీకి మారటం లేదు, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. ఇది గమనించాలి.
తమ్ముడు తనోడైనా ధర్మం చెప్పాలి అన్నట్టే ఉన్నది సారు ముచ్చట చూస్తుంటే. గంతేకాదు, చెయ్యి పార్టీలో ఉన్నా అని చెప్పుకుంటేనే పార్టీ పెబ్బను తప్పు వాడుతాండు.
రేవంత్ రెడ్డి గారు ఉపన్యాసం నీకు లాగుడో వ్యక్త, నీకు గోషుడో వ్యక్త, ఎప్పుడు గోషికానే ఉంటావా? నీ స్థాయిని పెంచినాం కదా,
ఆఖరికి ఇగో కడుపులున్న ముచ్చట కక్కిండు సారు.
నేను అంటున్నా కదా, నీకంటే కేసీఆర్ నయమనే పరిస్థితి వస్తుంది. మూడు రోజులనే పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు లేదు, దళిత బంధు లేదు, అదేంది రైతు బంధు లేదు, తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి అంట. ఏ లక్ష్మో ఏ లక్ష్మి లేదు పేదోనికి.
గిట్ల నడిచింది ఇక మోత్కుపల్లి సారు ముచ్చట. చెయ్యి పార్టీలనే ఉండి చెయ్యి పార్టీ వాళ్ళనే గట్టిగా అరుచుకున్నాడు. మరిగా ఏమైతుందో చూడాలి.
అడిగినా అడగకపోయినా దండాలు పెడుతున్నారు, చూసినా చూడకపోయినా నవ్వుతున్నారు, బంధువుల్లాగా వరుసలు కలుపుతున్నారు, ఎక్కడలేని సుట్రికాలు కలుపుకుంటుర్రు. ఓట్ల కొరకు రకరకాలుగా ప్రచారాలు చేస్తుర్రు లీడర్లు అన్నట్టు తెలంగాణ షై పార్టీలు గాడిద గుడ్డుతోని ప్రచారం చేస్తున్నారు. అగ్గ కోడి గుడ్డు చూసినాము, బాతుగుడ్డు చూసినాము, గీ గాడిద గుడ్డు ఎక్కడిది అని అనుకుంటుర్రా? గిజ్జుడుర్రి, మీకే తెలుస్తుంది. అగ్గ చూస్తుర్రా, గాడిద గుడ్డంటే ఎట్లుంటదో ఇన్నొద్దులు అనుడు ఇనుడే కాని ఎవ్వలు చూసింది లేదు కాబట్టి ఇగో షై పార్టీలు చూపించే ఇగ్రం చేసిర్రు. పువ్వు పార్టీలు తెలంగాణకు ఇస్తామన్న ఏందో తెస్తామన్న ఏందో వెనకమర్ర ఓ బ్యానర్ల రాసి పెట్టి దాని ముంగట ఇగో గీ గుడ్డు బొమ్మ పెట్టిర్రు. దానికి గాడిద గుడ్డు అని పేరు పెట్టిర్రు. గాంధీ భవన్లోనే ఉన్నది గీ గాడిద గుడ్డు. అంటే పువ్వు పార్టీలు ఇచ్చే హామీలన్నీ గాడిద గుడ్డైతాయి అన్నట్టు ప్రచారం చేస్తుర్రు షై పార్టీలు. గమ్మత్తే ఉన్నది కదా. మొత్తానికి గాడిద గుడ్డంటే ఎట్లుంటదో చూపిచ్చిర్రని అనుకుంటుర్రు పబ్లిక్. ఇక ఇదెట్లుంటే అన్ని దిక్కుల లీడర్లు ఇసొంటి తమాషా ప్రచారమే చేస్తుర్రు. అటు ప్రకాశం జిల్లా కనిగిరిల ఫ్యాన్ పార్టీ లీడర్లు రువ్వడి పెంచిర్రు. గుడ్ మార్నింగ్ కనిగిరి పేరుతోని పొద్దు పొద్దుగానే లేచి జనంలా తిరుగుతుర్రు. అట్లా పోత పోత బట్టలు ఇస్త్రీ చేస్తుర్రు, కొబ్బరి బొండాలు కొడుతుర్రు, షాయ్ బండి కాడికి పోయి షాయ్ కాస్తుర్రు. అగ చూడుర్రి, ఆఖరికి ఓ హోటల్లో దోశలు కూడా చేసిండు సారు. గిట్ల మస్తు జోరుగా నడుస్తుంది ప్రచారం. మన దిక్కే కాదు, దేశం అంతటా లీడర్లు గిట్లనే తీరు తీరు ప్రచారం చేస్తుర్రు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా దీది చూడుర్రి ఎట్లా ఆడి పాడిందో.
ভরত ভরত জবান রে দক্ষিণ আকাশে ফিরতে ফিরতে।
నడమ నడమ దెబ్బలు తాకుతున్నా దీది అస్సలు వెనకకు తగ్గుతలేదు. డాన్సులేస్తున్నది, డోలు కొడుతున్నది, దుమ్ము లేపుతున్నది ప్రచారం. ఎక్కడికి పోయినా అందరినీ ఖుషి చేస్తున్నది. ఇక ఇదిట్లుంటే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం సార్ కూడా ప్రచారం మామూలుగా చేస్తలేడు. ఓటర్లను తన దిక్కు తిప్పుకునే తానికి ఎర్ర టెండల దూపగున్నోళ్లకు సల్లటి జ్యూసులు పోసుకుంటా కొబ్బరి బోండాలు, పుచ్చకాయలు, సల్లబొట్టు ప్యాకెట్లు వంచి అందర్నీ ఓటేయమని అడిగిండు. గిట్ల ఎవ్వలకి తోచినట్లు వాళ్ళు ప్రచారం చేసుకుంటా నాలుగు ఓట్లు అల్ల డబ్బాల వేసుకునే ఎగిరం చేస్తుర్రు. మరి ఆఖర్నాడు ఓటర్లు ఎటు దిక్కు మొగ్గుతారు అనేటి చూడాలిగా.
ఇయాల రేపట్ల అయినోళ్లకు ఆపద వస్తేనే నాకేంది అన్నట్టు ఉంటుర్రు. అసొంటిది ఒక సమస్యను తష్పజేయాలని ఓ ఊరోళ్ళంతా ఒకటయ్యిర్రు. ఏ నాయకుడు కూడా మా ఊరికి రావద్దు, మమ్మల్ని ఓట్లెయ్యమని అడగొద్దు అని జంగు లేపిర్రు. మరి ఇంతకా ఊరోళ్ళ సమస్య ఏంది, ఎందుకు ఓట్లు వెయ్యమని అంటుర్రు అనేది మనం కూడా అట్లా పోయి ఒకసారి అరుచుకుని వద్దాం పార్రి. అరే గీలేంది గుట్ట ముద్దు ఓటు వద్దు అని బ్యానర్ మీద రాసుకుని ఇల్లిల్లు తిరుక్కుంటా చెప్తుర్రు. ఎక్కడన్నా ఓటేయాలి అని చెప్తారు గాని ఓటు వద్దంటారా అని అనుకుంటుర్రా? గీ ఊరోళ్ళ తిప్పలు గట్లున్నాయి మరి. ఇక అసలు ముచ్చట ఏంటిదంటే నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలంలో ఉన్న మైలారం అనే గీ ఊళ్ళే ఓ గుట్టు ఉన్నదట. ఇక గా గుట్టల ఏదో సంపద ఉందని సర్కారోళ్ళు ఆధారాన్ని పట్టుకొనొచ్చి తవ్వుడు షురూ చేసిర్రట. గది చూసిన ఊరోళ్ళు మీరు మా ఊరికి రాకున్నా మంచిదే గాని గుట్ట తెరువు రావద్దు అని కోపానికొస్తుర్రు. మరి గీ గుట్టతోనే ఊరోళ్లకు ఏం ఫాయిదా ఉందో గాలనే అడుగుదాం. చెప్పే అన్నా.
మా గుట్టలో వన్యప్రాణులు ఉన్నాయి, నెమలులు ఉన్నాయి. వాటితో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మా మారుమూల గ్రామం కాబట్టి అందరు రైతులు, ప్రతి ఒక్క కుటుంబంలో రైతులు ఉన్నారు. ఆ రైతులు ఉన్నారు కాబట్టి ఆ రైతుల కోసం అందరికి మేకలు, గొర్రెలు, పశువులు అన్నీ ఉన్నాయి. వాటి కోసమని వర్షాకాలం ఎక్కువ ఉన్న టైంలో వర్షాలు ఎక్కువ ఉంటే మేము గుట్టకెళ్ళి ప్రతి ఒక్కరం అక్కడ మేపుకోవడం జరుగుతుంది.
గదన్నట్లు ముచ్చట. ఇక ఇదొకటే కాదు, గుట్ట చుట్టూ దేవుని గుళ్ళు కూడా ఉన్నాయట. పొద్దున లేచిన కాడ్నుంచి ఒక్కసారన్నా అటు దిక్కు పోయిరానోళ్ళు ఎవ్వరూ ఉండరాట. అది గుట్ట కాదు మా ఊరోళ్ళందరికీ బంగారు పుట్ట అన్నట్లే మాట్లాడుతుర్రు. సరే మరింతకు ఏం చేద్దామని అనుకుంటుర్రే అన్న?
ఎలక్షన్లను బహిష్కరించాలని మా ఊరోళ్ళందరం కలిసి తీర్మానం చేసుకుంటున్నాం. ఇప్పుడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లు గుట్టా మైనింగ్ ఆపితేనే పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొంటాం. ఆపని పక్షంలో ఎవ్వరం ఒక్కరం కూడా ఓటు వేయొద్దని నిర్ణయించుకుంటున్నాం. అందరం ఓటు వేయమిది. మా గుట్టా మైనింగ్ మొత్తం పూర్తిగా రద్దు చేసి జీవో కాపీ మాకు ఇస్తే తప్ప మేము ఓట్లలో పాల్గొనం.
ఇన్నారు కదా, ఊరాను ఒకటే గుట్టను పొతం పెట్టాలనుకున్న మీ ఆలోచన బంద్ చేసుకోవాలి, లేకుంటే ఎవ్వలం కూడా ఓటు ఎయ్యనే ఎయ్యమని జిద్దుకు దిగిర్రు. గుట్ట సమస్యను తష్ప చేసుకుంటానికి గుండు గుత్తగా కదిలిర్రు. మరి సర్కారు ఇలా సమస్యను పరిష్కారం చేస్తదా, పబ్లిక్ ఓట్లేస్తారా అనేది చూడాలిగా. ఇప్పుడంటే పల్లె పట్నం అని తేడా లేకుండా విమానాలు ఏడబడితే ఆడ అవుపడుతున్నాయి గాని ఒకప్పుడు ఎక్కడనో మొగుల మీద విమానం పోతుంటే అదో ఇచ్చంత్రం లెక్కనే ఉంటుండే. దాని సప్పుడు వినిపిస్తేనే అరలో ఉన్నోళ్ళు కూడా బయటికి ఊరికొచ్చి చూసేది. సరే విమానాల ముచ్చటట్టుంచుర్రు గాని విశాఖపట్నం దిక్కు మనం ఎన్నడూ చూడని ఓ పెద్ద పడవ వచ్చిందట. ఇక మరి అది ఎట్లున్నది, ఏడికెంచి వచ్చింది, ఏమిటికొచ్చిందో అన్ని అరుచుకొని వద్దాం పార్రోసారి. వార్రేవా చూస్తుర్రా పడవ ఎట్లున్నదో? ఏ ఊకో గదేదో బిల్డింగ్ చూపించుకుంటా పడవని చెప్తే మేము నమ్మం అని అంటారా? అయితే మళ్ళోసారి చూడుర్రి, పడవే కదా. ఇక ముచ్చటేంటిదంటే పోర్ట్ బ్లెయిర్ కెంచి మన విశాఖపట్నంకు అందాలు చూసిపోదామని వచ్చిందట గీ పడవ.
ఆ దేశము ఈ దేశము అని తీరొక్క దేశాల పబ్లిక్కు అందాజా ఎనభై మందిని వేసుకొని వచ్చిన గీ పడవ ఓ రెండొద్దులు ఉండి అటు ఇటు తిరిగి చూసి పోతదట. అయినా మనం పడవలంటే ఏవో బుడ్డ బుడ్డ మోతాది చూసినాం గాని ఏం తక్కువ ఎనిమిది అంతరాల బిల్డింగ్ అంత ఉన్న గీ వరల్డ్ అనే పడవ మన దిక్కు వచ్చుడు గిదే శివంటనట. అందుకే పడవలాగే స్టేషన్ ఆఫీసర్లు దీనికి దగ్గరుండి స్వాగతం పలికిర్రు. పెద్ద పెద్ద పడవలు కూడా మన కాడికి వచ్చేటట్లు ముప్పై ఆరు కోట్లతోని పడవలాగే స్టేషన్ కట్టిర్రట. అగో అసొంటి సవలతుంది కాబట్టే గింత పెద్ద పడవ మనకాడికొచ్చింది. మరి చూస్తానికి అద్దాల మేడ లెక్క కొడుతున్న గీ పడవల ఏమేమున్నాయంటే పోల్ల సిగ్నల్ కోసం మీద టవర్ ఉన్నదట. లోపట అన్ని అర్రలల్లా ఏసీలు, బెడ్డులు, అండ్లనే వండుకునే తానికి సాయిబాను, హోటళ్ళు, సకల సౌలతులు ఉన్నాయట. గింత పెద్ద పడవ మన దిక్కు వచ్చిందని శానా మంది మురిసి ముప్పందు అయ్యిర్రట. గీ పడవ ఎక్కి తిరిగేతందుకు టికెట్ మస్తు పిరమే ఉంటదట. మరి స్టార్ హోటల్కు ఏం తక్కువ కాకుంటున్నది. ఏదేమన్నా గాని పడవ అంటే పడవే పొర్రి, అవ్వల్దారుంది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. అరే ఆగురు ఆగురు, ఇంకో వాడుతున్నది, అదైతే ఒక్కసారి చూసేద్దాం పారి.
అబ్బాబ్బాబ్బాబ్బా ఏం ఎండలు కొడుతున్నాయుల్లా. ఈ ఎండలకు వాసపడక అట్లా పోయి ఓ చల్లటి లైట్ బీర్ వేసొద్దాం అనుకొని బ్రాంది షాపుకు పోతే దుక్న పోళ్ళు లేవు పోన్రే అని ఎలా కొడుతున్నారట తాగుబోతోళ్లను. బొత్తిగా పట్టించుకుంటలేరట. ఎండకు నాలుకే పిడిసగట్టుకొని పోయినట్లు అయ్యి చెమ్మెడు నీళ్లు లేకున్నా మాయ గాని గిలాసెడు లైట్ బీరు దొరికినా చాలా అనుకుంటారట ఇప్పుడు తాగుబోతోళ్ళు. లైట్ బీర్లు దొరకక ఆ గోస వశంగాక నిద్ర పట్టక నాలుకే లబలబలాడి ఆఖరికి ఇగో మంచిర్యాల జిల్లా తాగుబోతుల సంక్షేమ సంఘం అధ్యక్షుడైన గీ తరుణ్ అనే ఉగ్రవంతుడు సర్కారోళ్లకు లేఖ రాసిండు. లైట్ బీర్ల కోసం తన్లాడుతున్న తాగుబోతోళ్ల గోస పట్టించుకోని అని వేడుకున్నాడు. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకొని పద్దెనిమిది దినాలనే తాగి తాగి తూగి తూగి రాష్ట్రానికి ఆరు వందల డెబ్బై కోట్ల ఆదాయం తీసుకొచ్చినాం. మామూలను ఈనం తక్కువ లెక్క చూడకుర్రే, లైట్ బీర్లు అందుబాటులో ఉంచుర్రి అని లేఖ రాసిండట. ఇగిప్పుడు గీ ముచ్చట చూసిన వాళ్ళంతా నోరు తెరుస్తాండ్రు. లైట్ బీర్ల కొరకు సర్కారోళ్లకు లేఖ రాసుడేంది అని కొంతమంది అనుకుంటా అంటే, మరిగా పైసలు పెట్టి తాగుతున్నప్పుడు అడిగితే తప్పేమున్నది అనుకుంటారట ఇంకింతమంది. చూడాలి మరి లైట్ బీర్ల ముచ్చటను సర్కారోళ్ళు ఏ పాటి పట్టించుకుంటారో, తాగుబోతోళ్ల సంఘం సమస్యలను ఎట్లా పరిష్కారం చేస్తారో అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఇంకో చిన్న ముచ్చటున్నది, అది కూడా చూసేద్దాము. పట్నంలోనే అనుకున్నాం గాని జగిత్యాల అర్బన్ కాలనీలో ఉన్న నూకపల్లిలో కూడా పాత సర్కారోళ్ళు గట్టిగానే కట్టించిర్రు కదా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఏం తక్కువ నాలుగు వేల మంది దాకా ఉంటుర్రట ఇక్కడ. అయితే ఇప్పుడు తిప్పలొచ్చింది ఏందయ్యా అనంటే ఇక చూడుర్రి ఆడోళ్ళే చెప్తుర్రు.
డ్రైనేజ్ ఎక్కడిదక్కడ అయిపోయింది, వాటర్ సౌకర్యం లేదు మాకు. ఇక్కడ వచ్చి మేము ఎంత బాధలు పడాలో అంత బాధలు పడుతున్నాం. మాకు కరెంటు వేసుకుంటే తీసేస్తుర్రు, మేము ఎట్లా బతకాలనుకుంటున్నాం మరి?
తీసేసిపోతే అంటే ఇక్కడ పెద్ద మనుషులు కాళ్ళు మొక్కుతున్నా కానీ మమ్మల్ని కేర్ చేస్తలేరు ఇక్కడ.
ఆగో గట్ల అవుతున్నదట. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఉంటున్నోళ్లను మనుషుల లెక్కనే చూస్తలేరట, కాళ్ళు మొక్కినా దేక్తలేరట.
ఓట్లేసినామా నన్ను అంటే మేము ఎందుకు వేసినాం, మాకు అన్ని చేస్తారని చెప్పేసి మేము గెలిపించుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అయినా జీవన్ రెడ్డి సార్ అయినా మాకు ఎవరు మద్దతు ఇస్తారో, మాకు ఇప్పుడు మౌలిక వసతి లేదు, మేము ఎవరికైనా ఒక ఓటు వేయదలుచుకోలేము అసలే.
పాత సర్కారోళ్ళు ఇండ్లు వంచిర్రు పొయ్యిర్రు, ఇక ఇప్పుడు కొత్త సర్కారోళ్ళే సవలతులన్నీ చేయాలే అన్నట్టు అడిగిర్రు అక్క చెల్లెళ్ళు. ఏ పాతోళ్ళు వంచిన ఇండ్లకు కొత్తోళ్ళకేం సంబంధం అన్నట్టు చేస్తనైతే ఎంపీ ఎలక్షన్లలో ఒక్క ఓటు ఇట్లా వెయ్యము అని అంటుర్రు ఇక్కడోళ్ళు. మొత్తం నాలుగు వేల ఓట్లున్నాయట. మరిగ ఏం చేస్తారో ఏమో చూడాలి లీడర్లు. ఓ దిక్కేమో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని అంటుర్రు కొత్త సర్కారోళ్ళు. అసొంటిది మరి పాత సర్కారోళ్ళు పంచిన గీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో సవలతులు కల్పిస్తారో లేదో చూసుకుంటూ పోవాలే.